హలో అండి, welcome to ఎనర్జీ షార్ట్. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో డిన్నర్కి అయితే వచ్చాం మేము. ఆల్రెడీ ముందు వ్లాగ్ అప్లోడ్ చేశాను కదా. అదేంటో తెలీదు, మన ఇంటికి వస్తే మనకి ఇష్టమైనవి ఎంతలాగా వండుతారో హస్బెండ్కి ఇష్టమైనవి కూడా అంతకన్నా ఎక్కువ వండుతారు కదా యూజువల్గా. సో ఈరోజు మా హస్బెండ్కి ఫీస్ట్ అనమాట. యూజువల్గా నాకు ఫిష్ అంత బాగా చేయడం రాదు. మా ఇంటికి వచ్చినప్పుడు మాత్రమే మా అమ్మని అడుగుతారు ఫిష్ చేయమని. సో ఈరోజు వచ్చేసి ఫస్ట్ చూపించింది అయితే కొరమేను ఇగురు, ఇప్పుడు చూపించింది అయితే కొరమేను పులుసు అనమాట. నా కోసం చికెన్, మనకి ఫిష్ నడవదు దాని గురించి. సో నా కోసం చికెన్ వండారు. ఇక్కడ అదే చెప్తున్నా, నా కోసం చికెన్ చేశారు అని. యాక్చువల్గా ముందు రోజు చెప్పాము రేపు డిన్నర్కి అక్కడికే వస్తామంటే ఏం కావాలి అని అడిగారు. ఫిష్ కావాలని చెప్పారు మా హస్బెండ్. ఎందుకంటే ఆల్రెడీ చికెన్ మటన్ అత్తయ్య వాళ్ళ ఇంట్లో తినేసాము, సండే మార్నింగ్ తినేసాము. ఇంకా సండే నైట్ ఇక్కడ ఫిష్ తిందామని అయితే ఫిక్స్ అయ్యామన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ వడ్డిస్తా ఉన్నాను. యాక్చువల్గా ఇవన్నీ వీడియో కోసం చేస్తున్నా నేను. మా అమ్మాయి పాపం మాకు సర్వ్ చేస్తుంటుంది వచ్చినప్పుడల్లా. బట్ ఇక్కడ వీడియో తీసుకోవాలని చెప్పి నేను చేస్తూ ఉన్నాను అనమాట, మీతో కూడా షేర్ చేసుకుందామని. మీ ఇంట్లో కూడా అలాగే చేస్తారా అల్లుళ్ళు?